నవోదయ ఆరో తరగతి ప్రవేశ పరీక్షకు ఎలా అప్లై చేయాలో ఇప్పుడు చూద్దాం. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. లింక్పై క్లిక్ చేస్తే డైరెక్ట్గా అప్లికేషన్ పేజీ ఓపెన్ అవుతుంది. అక్కడ వీడియోలో చూపించినట్లు టర్మ్స్ అండ్ కండిషన్స్ వస్తాయి. అవి చదివి అంగీకరిస్తే ఎంచుకోండి. తర్వాత ఆధార్ నంబర్ ఎంటర్ చేయాలి. ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేసిన వెంటనే మీ విద్యార్థి వివరాలు స్క్రీన్పై కనిపిస్తాయి. స్టేట్ ఎంపికలో ఆంధ్రప్రదేశ్ ఎంచుకోండి. అప్పుడు మీకు సంబంధించి బ్లాక్, మండలం ఎంపిక చేయాలి. నేను చేసిన అప్లికేషన్లో ఆదోని అని ఎంపిక చేశాను. తర్వాత స్కూల్, మదర్ నేమ్ ఎంటర్ చేయాలి. మిగతా వివరాలు ఆటోమేటిక్గా వస్తాయి. యాన్యువల్ ఇన్కమ్ నమోదు చేయాలి. కేటగిరీలో ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వంటివి ఎంపిక చేసుకోవాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ తప్పనిసరిగా అప్లోడ్ చేయాలి. Applicant signature, photo, caste certificate అన్నీ అప్లోడ్ చేయాలి. ఓబీసీ క్యాండిడేట్ అయితే O B C non creamy layer certificate అవసరం. Applicant moles, body marks enter చేయాలి. త్రీవ తరగతి వరకు చదివిన స్కూల్ వివరాలు ఇవ్వాలి. చదివిన ప్రదేశం రూరల్ అయితే రూరల్, అర్బన్ అయితే అర్బన్ అని ఎంపిక చేయాలి. ఈ విధంగా మీరు అప్లికేషన్ పూర్తి చేయవచ్చు. ఏవైనా సందేహాలుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని విద్యా సంబంధిత వీడియోల కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.